జాతకచక్రంలో ఉండేటువంటి పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానము ఒక్కొక్క మానవ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని అంశములకు కారకత్వమైనప్పుడు ఈ పన్నెండు స్థానాల్లో కూడా ఒక అంశము రెండు మూడు స్థానముల కారకత్వం కలిగి ఉంటుంది. అప్పుడు ఏ స్థానాన్ని పరిగణించాలి? ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ముందు అంతకంటే ముందు అసలు ఈ పన్నెండు స్థానాల్లో కూడా ఏ అంశాల గురించి తెలియచెప్తాయి? మొట్టమొదటి స్థానము లగ్నం. ఈ లగ్నము సాధారణంగా మనిషి యొక్క మొత్తము పూర్తి ప్రవర్తన, సాధారణమైనటువంటి ప్రవర్తన గురించి తెలియచెప్తుంది. అంటే వ్యక్తి ఎలాంటి వాడు, ఏ స్వభావము కలిగినటువంటి వాడు, ఏ లక్షణాలు కలిగినటువంటి వాడు, ఈ రకమైనటువంటి అంశములన్నీ కూడా మొదట లగ్నం నుంచి. అందుచేత ఏ భావమునకు సంబంధించినటువంటి విషయము విశ్లేషించవలసి వచ్చినా లగ్నాధిపతి కూడా కలుపుకుని చెప్తూ ఉండాలి. ఈ లగ్నం అనేటువంటి జాతక చక్రానికి మొదటి స్థానము ప్రాణం. దాన్ని ఆధారంగా చేసుకుని మిగిలినటువంటి స్థానాలు ఉంటాయి, వాటి ఇచ్చేటువంటి ఫలితాలు ఉంటాయి. అందుచేత లగ్నం ఏదో మొట్టమొదట గుర్తుపట్టడం, లగ్నాధిపతిని గుర్తుపట్టడం అవసరం. లగ్నము సాధారణమైనటువంటి అంశమును తెలియచెప్తుంది. ఇంకా రెండవ స్థానం ధనము, వాక్కు, కుటుంబం, విద్య, కృత్రిమత్వం. అంటే మనిషి సహజమైనటువంటి వాడా లేకపోతే కపటత్వం కలిగినటువంటి వాడా అన్నది. ఈ అంశములను గురించి ద్వితీయాన్ని గురించి విశ్లేషణ చేసి చెప్పాలి. ఇంకా మూడవది ప్రధానముగా సోదర స్థానము తృతీయం. అది కాకుండా సాహసం. ఇది ఎంతవరకు ఈ సాహసము అతనికి యోగిస్తుంది? కొంతమంది సాహసమైనటువంటి కార్యాలు చేసిన అన్ని సందర్భాలు యోగించవు. చిత్తభ్రమ అంటే వ్యక్తి చంచలమైనటువంటి వాడా, స్థిరచిత్తుడైనటువంటి వాడా? అంటే ప్రతి అంశాన్ని గురించి పదే పదే ఆలోచించి వితర్కించుకుంటూ ఉండేటువంటి వాడా, ఏదో ఒక స్థిరనిర్ణయం తీసు నిర్ణయం తీసుకుని దాన్ని జవదాటకుండా ప్రవర్తించేటువంటి వాడా? చిత్తభ్రమ అంటే అర్థం ఇది. తర్వాత స్వధర్మం అంటే ఎవరెన్ని చెప్పినా తాను అనుసరించినటువంటి, తాను నమ్మినటువంటి మార్గంలో తాను వెళ్ళిపోయేటటువంటి వాడు. ఇది తృతీయాన్ని చూసి చెప్పాలి. ఇంకా తర్వాత చతుర్థం మాతృ ప్రధానముగా తల్లికి సంబంధించినటువంటి అంశములు. తర్వాత గృహము, ఖచ్చితంగా గృహమే కారకత్వం చతుర్థానికి. శీలము ప్రవర్తన, వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలాంటిది? ఇక్కడ ప్రవర్తన కపటత్వము సంబంధించినటువంటిదే కాదు, చోరత్వం, జారత్వం సమస్తమైన అంశాలు ప్రవర్తనలోకే వస్తాయి. అంచేత వ్యక్తిని నమ్మవచ్చా నమ్మకూడదా అనేటటువంటి అంశము చతుర్థాన్ని చూసే చెప్పాలి. చతుర్థమే ప్రధానం. ఈ శీలం అంటేనే ప్రవర్తన, దానికి సంబంధించి వాహనము, గృహము ఏ రకంగానో వాహనమునకు సంబంధించి కూడా చతుర్థమే కారకత్వం. ఇతనికి వాహనం కలిగి ఉంటాడా, నడుపుతాడా, ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రమాదాలు ఏ రకంగా ఉంటాయి, లేకపోతే అసలు ప్రమాదాలే ఉండవా, ఈ అంశములన్నీ కూడా. విద్యకి కూడా కారకత్వం ఉంది చతుర్థానికి. ఇక్కడ ద్వితీయానికి ఉంది, చతుర్థానికి ఉంది విద్య.
దీన్ని ఎలా విశ్లేషించాలి తర్వాత చూద్దాం. తర్వాత పంచమము, ఇది ప్రధానముగా పుత్రస్థానం. తను పుట్టి పుట్టేటటువంటి సంతానము ఎటువంటిది, ఏ రకమైనటువంటి సంతానపరమైనటువంటి సమస్యలు ఏ రకంగా ఉంటాయి, ఆ పుట్టేటువంటి సంతానం పుత్ర మగపిల్లలు పుడతారా ఆడపిల్లలు పుడతారా, పుట్టినటువంటి వాళ్ళు తనకి ఎంతవరకు అనుకూలంగా ఉంటారు, ఈ అంశాలన్నీ కూడా పంచమం చూసి చెప్పాలి. మనసు, వివేకము, బుద్ధి, ఆలోచన, ఇది ఖచ్చితంగా పంచమానికి సంబంధించి. ఇక్కడ మనసు అనే అంశాన్ని తీసుకుందాం. చిత్తభ్రమ తృతీయానికి, మనసు పంచమానికిను, మనసుకు సంబంధించినటువంటి కారకత్వము చంద్రుడికిను, ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకుంటే తప్పించి విశ్లేషణకు సాధ్యం కాదు. చిత్తభ్రమేమో తృతీయానికి సంబంధించి, మానసికమైనటువంటి స్థితికి సంబంధించి, మనసుకు సంబంధించి అది నిర్మలత్వమా దోషపూరితమా అన్నది పంచమం చూసి చెప్పాలి. ఇక్కడ మనసు మంచిదా చెడ్డదా అనేటువంటి విషయం పంచమం నుంచి, ఈ మనసు చంచలమైనటువంటి స్థిరమైనటువంటిది అనేటువంటిది తృతీయం నుంచి. ఇది వివేకము. ఇక్కడ వివేకం అంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్, సమయస్ఫూర్తి. మనిషి ఎంత తెలివైన వాడు. చదువు పాండిత్యము వేరు, తెలివితేటలు వేరు. ఎప్పుడు కూడా మనిషి చదివినటువంటి చదువు మనిషి వ్యక్తిగత జీవితానికి ఎంతవరకు అది దోహదపడుతుంది, ఉపయోగపడుతుంది. ఉపయోగపడినటువంటి చదువు వ్యర్థం. సమయానికి సరైనటువంటి సమయానికి ఆ చదువు అది ఉపయోగపడితేనే, అది జ్ఞాపకం వస్తేనే, జీవితానికి అన్వయించుకుంటేనే చదువుకు సార్థకత. అది వివేకము, పంచమం చూసి చెప్పాలి దాన్ని. తర్వాత స్నేహము. సాధారణంగా కొంతమంది ఇష్టంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఒంటరిగా ఉండడం అనేటువంటిది బాధ కలుగుతూ ఉంటుంది. అంచేత ఎక్కువ మంది స్నేహాలు ఉండడం, ఈ స్నేహాల్లో మళ్ళీ ఉండేటటువంటి వాళ్ళలో కపటత్వం కలిగి ఉండడం, రుజుమార్గం కలిగి ఉండడం, అంటే నిజమైన స్నేహితులు దొంగ స్నేహితులు, ఈ రకంగా స్నేహానికి సంబంధించి. ఉపాయము, ఈ ఉపాయం అనేటువంటిది మళ్ళీ వివేకానికి సంబంధించి. ఇదే సరైనటువంటి సమయానికి ఆలోచన స్ఫురించడం ఆలో ఉపాయము. ఇది అంతా కూడా పాండి ఈ పంచమం చూసే చెప్పాలి. ఇది కాకుండా పాండిత్యము, తర్వాత విత్తము, ధనమునకు సంబంధించి. నిజానికి ద్వితీయానికి కూడా ధనమున కారకత్వం, ఇది చూద్దాం. తర్వాత షష్టమం, వ్యక్తికి శత్రువులు ఎంతమంది. ఇక్కడ శత్రుత్వాన్ని మళ్ళీ జాగ్రత్తగా విశ్లేషించి చూసుకోవాలి. శత్రుత్వం అంటే తనకు తానుగా భావించేటటువంటి శత్రుత్వాన్ని ఏర్పరచుకోవడం వేరు, తన మాట చేత కానీ ప్రవర్తన చేత కానీ ఇతరులను శత్రువులు చేసుకోవడం. తన ప్రమేయమే కూడా తనకి శత్రువులు ఏర్పడడం వేరు, ఇది వేరు. ఇప్పుడు ఉదాహరణకి ధర్మరాజు ఉన్నాడు. ధర్మరాజుకి దుర్యోధనుడు శత్రువు కాదు, దుర్యోధనుడే ధర్మరాజుని శత్రువుగా భావించాడు. ధర్మరాజు అజాత శత్రుడు. నిజానికి అతను శత్రువులు ఎవరైనా ఉండడం ఉంటూ వస్తే కనుక ధృతరా ఈ దుర్యోధనుడి కంటే కూడా ధృతరాష్ట్రుడే ప్రధాన శత్రువు ధర్మరాజుకి. ఎందుకంటే తన కొడుకుని అదుపాజ్ఞంలో పెట్టలేనటువంటి ధృతరాష్ట్రుడి మీద కోపం. కృష్ణుడు రాయబారిగా పంపిస్తూ ధర్మరాజు చెప్పినటువంటి మాటలు అవే. అతను బాధపడింది కూడా అదే, ధృతరాష్ట్రుడి మీద.
అది అది పెంపకం మీదే. ఇక్కడ ఈ శత్రు శబ్దానికి అర్థం అది. ఇది రెండు విధాలుగా కూడా చెప్పాలి. తనకు తానుగా తన ప్రవర్తన ద్వారా ఇతరులను శత్రువులను చేసుకున్నా, లేక తనతో నిమిత్తం లేకుండా శత్రువులు ఏర్పడినా. ఇప్పుడు ఉదాహరణకి రాముడికి కృష్ణుడికి కూడా శత్రువులు ఉన్నారు. రాముడు రావణాసురుడిని చంపాడు, ఈ కృష్ణుడు జరాసంధుడు, శిశుపాలుడు వీళ్ళ యొక్క వధకి కారణమైనటువంటి వాడు. అయితే ఇక్కడ ఆ దుష్ట శిక్షణార్థం వాడు శత్రువులుగా ఏర్పడినటువంటి వాడు వీళ్ళకి. కానీ ధర్మరాజుకి ఆ రకమైనటువంటి భావం కాదు, తను ధర్మబద్ధంగానే ప్రవర్తించాడు. అంచేత తన ప్రమేయం లేకుండా శత్రువులు ఏర్పడడం, లేక తన ప్రమేయంతో శత్రువులు ఏర్పడడం, రెండూ కూడా షష్టమం నుంచే ఆలోచించి విశ్లేషించాలి. తర్వాత జ్ఞాతి. ఇక్కడ దాయాదులకు సంబంధించినటువంటి కలహములకు సంబంధించి కానీ సుఖత్వం కానీ, అంటే అన్నదమ్ములకు పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళు, సోదర వరుస కలిగినటువంటి వాళ్ళు. రోగము, రోగాల గురించి కూడా షష్టమం నుంచే చెప్పాలి. ఇక్కడ రోగాలకి అష్టమం ఆయుర్దాయానికి సంబంధం ఉంటుంది. అంచేత మనిషికి ఏ రోగము కలిగినా కానీ రోగంలోకి సంబంధించినటువంటి విశ్లేషణ అంతా షష్టమ స్థానం, ఆరో స్థానం నుంచే. తర్వాత రుణములు, ప్రధానముగా షష్ఠ స్థానము అప్పులకు సంబంధించి. ఎన్ని అప్పులు చేస్తాడు, చేసినటువంటి అప్పులు ఎన్ని తీరుస్తాడు, జీవితాంతం అప్పుల్లోనే బతుకుతూ ఉంటాడా? ఎప్పుడు కూడా అప్పు చేయడానికి సంతృప్తి ముఖ్యం. తనకు ఉండేటువంటి తనకు చాలదనుకున్నప్పుడే మనిషి అప్పు చేస్తూ ఉంటాడు. అప్పు చేసిన తర్వాత శత్రుశేషం, రుణశేషం, అగ్నిశేషం. ఒకసారి అప్పు చేసిన తర్వాత దాని నిండా కూరుకుపోవడం, దాని నుంచి బయటపడడం ఉండదు. ఈ అప్పు చేయడం ఎందుకు జరుగుతుందంటే తనకున్నది సరిపోదని మనిషి భావించినప్పుడు తృప్తి అసంతృప్తుల మధ్య జరిగేటటువంటి సంఘర్షణలో అసంతృప్తికి లేనటువంటి వాడే అప్పు సిద్ధపడతాడు. ఇంకా ఏవో జీవితంలో ఆనందం అనుభవించాలి. ఈ అప్పు చేసినటువంటి స్వల్పమైనటువంటి అప్పు కాస్త భయంకరంగా పెద్దదిగా మారిపోయి దాంట్లో కూరుకుపోతాడు. ఇది షష్ఠ స్థానం నుంచి విశ్లేషణ చేసి చెప్పాలి. తర్వాత భయము. సాధారణంగా వ్యక్తి భయస్థుడా, ధైర్యమైనటువంటి వాడా, ఈ అంశం. తర్వాత చిత్తక్లేశము, కలహము. చిత్తక్లేశము అంటే ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించండి, మనసు మనోవ్యధతో ఎక్కువ బాధపడుతూ ఉండడం. దీనికి కూడా తర్వాత స్థానాల్లో కారకత్వాలు ఉన్నాయి, వాటి గురించి చూద్దాం. ఎక్కువగా బాధపడుతూ ఉండడం, ప్రతి అంశాన్ని గురించి ఏదో పెద్దదిగా ఊహించుకుంటూ బాధపడుతూ ఉండడం, నిత్య దుఃఖితుడు సరిగ్గా చెప్పాలంటే. తర్వాత కలహము, ఇతరులతో దెబ్బలాట పెట్టుకోవడమా, లేకపోతే ఎవరితో వివాదాల జోలికి వెళ్లకుండా ఉండడమా, ఇది కూడా మనిషి వివాదాస్పదుడు అవునో కాదో ప్రవర్తన రీత్యా చెప్పవలసినటువంటిది కూడా షష్టమం చూసి చెప్పాలి. కొంతమంది కావాలని చెప్పి తగువుల్లోకి దిగి వివాదాల్లోకి వెడుతూ ఉంటారు. కొంతమంది వివాదాల జోలికి వెళ్లకుండా ఇతరులతో సంబంధంలో తటస్థంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది షష్టమం నుంచి చెప్పాలి. తర్వాత సప్తమము ప్రధానముగా వివాహము, కళత్రము, భోగములు, సుఖ సంతోషములు, కళలు, వీటన్నిటికీ కారకత్వం సప్తమమే. ఈ నిజానికి ఈ కారకత్వం, ఈ కళల కారకత్వం మిగిలినటువంటి వాటికి కూడా ఉంటుంది, మిగతా స్థానాలకు కూడా. తర్వాత అలంకారము, విజయము.
తర్వాత అష్టమమును సంబంధించి ప్రధానంగా మనిషి ఎంత ఆయుర్దాయము కలిగి ఉన్నాడు, ఈ ఆయుర్దాయాన్ని గురించి చెప్పేటటువంటిది అష్టమం అవుతుంది. ఇది కాకుండా మనిషి కలిగేటటువంటి పరాభవం, జీవితంలో పొందే అతను పొందేటటువంటి అవమానాలు, అష్టమ స్థాన స్థితి యొక్క దశ అంతర్దశల్లో తన ప్రమేయం లేకుండానే మనిషి ఇతరుల చేత అవమానింపబడతాడు. ఈ అవమానము పరాభవము కూడా అష్టమ స్థానం నుంచే చెప్పాలి. అలాగే కళత్ర పీడ, సప్తమము కళత్ర స్థానానికి, అష్టమము కళత్ర పీడకి. ఈ కళత్ర పీడకి ఇంకా స్థానాలు ఉన్నాయి, కారకత్వాలు. ఇక్కడ వీటిని పరిశీలించే కళత్రము గురించి పరిశీలించినప్పుడు సవ్యంగా కాపురం చేస్తాడా, భార్య ఎలాంటిది, భార్య మూలంగా ఉండేటువంటి బాధలు ఎలాంటివి, ఇవి సప్తమంతో పాటుగా అష్టమను కూడా పరిశీలించాలి. తర్వాత కలహము, ఇక్కడ షష్టానికి కలహ కారణంతో ఉంది, అష్టమానికి కూడా కలహానికి కారణం ఉంటుంది. అంచేత వ్యక్తి వివాదాస్పదుడా, రుజుమార్గ రుజువర్తనుడా అనేటువంటి విషయం నిర్ధారణ చేసేటప్పుడు షష్టమాన్ని అష్టమాన్ని రెండింటినీ పరిశీలించాలి. అందుకే రెండు పాపస్థానాలు అయ్యాయి. తర్వాత నవమము పితృస్థానము. ఇక్కడ తండ్రికి సంబంధించినటువంటి సమస్త అంశములు, అదే భాగ్యము కూడా. మనిషి డబ్బు కలిగి ఉండడం, ఇది డబ్బు తన డబ్బా ఇతరుల డబ్బా అనేటువంటిది ముఖ్యం కాదు. ఇక్కడ ఉదాహరణకి స్త్రీధనం ఉంది. ఈ స్త్రీధనం అనేటువంటిది పంచమంలో కారకత్వం అనుకుందాం. ఇక్కడ ధనం ఎలా సంపాదించామా అనేటువంటిది ముఖ్యం. ఇక్కడ అదే చెబుతుంది భాగ్యం అనేటువంటిది. అది స్త్రీధనమా, తన స్వార్జితమా లేక పిత్రార్జితమా, ఇది. తర్వాత దానము, మనిషికి ఉండేటటువంటి దానగుణం, పిసినారు పిసినారు స్వభావమా దానగుణమా. ఉపాసన, దైవభక్తి కలిగి ఏ విధముగా ఎంతవరకు ఆ దేవతల్ని ఉపాసించేటువంటి శక్తి కలిగి ఉంటాడు. తర్వాత భక్తి, పట్టాభిషేకము, బ్రహ్మజ్ఞానము కూడా నవమమే కారణం. చాలామంది అంటే చాలామంది కొంతమంది ఎంత జ్ఞానం కలిగి ఉన్నా దాన్ని అవసరమైనటువంటి సమయంలో తప్ప బయట పెట్టరు. ఇప్పుడు కూడా జ్ఞానం ఎప్పుడు అవసరమైన సమయంలో బయట పెడితేనే అది రాణింపుకు వస్తుంది. తెలివైనటువంటి వాడు, మహాపండితుడైనటువంటి వాడు సమయాన్ని చూసి తన విద్యను ప్రదర్శిస్తాడు తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ప్రదర్శించేటటువంటి విద్యకి విలువ ఉండదు, ఆ వ్యక్తికి విలువ ఉండదు. విద్య సంపాదించడం వేరు, సమయానుగుణంగా దాన్ని ప్రదర్శించడం వేరు. ఈ సమయం కోసం వేచి చూసేటటువంటిప్పుడే విద్యకి సార్థకత. అంచేత ఆ సమయమే సరి అయినటువంటిది, అక్కడే రాణింపు కలిగిస్తుంది. నీటి చుక్క నీళ్లలో పడితే ఆనవాలు లేకుండా పోతుంది, ఇసుకలో పడితే ఇంకిపోతుంది, ముత్యపు చిప్పలో పడితే ముత్యమే ప్రకాశిస్తుంది. జ్ఞానము విద్య కూడా అంతే, సమయ సందర్భాన్ని బట్టి రాణిస్తాయి. అంచేత ఆ సమయము కోసం వేచి ఉండడం అవసరం. ఎక్కడ తన విద్యా పాండిత్యం అవసరమో అక్కడ మాత్రమే ప్రదర్శించాలి. ఇది కళాపూర్ణిత ప్రబంధంలో పింగళ సూరన కూడా వర్ణించి చెప్పాడు నారద తుంబుర సంవాదంలో.
తర్వాత దశమము, ఇది జీవనోపాధి. మనిషి ఎలాంటి ఉద్యోగం చేసి బతుకుతాడు, బతకడానికి మార్గానికి నుంచి కేవలము దశమ నుంచి చెప్పాలి. అదే కర్మ. ఇక్కడ కర్మ అంటే ఏదో తల్లిదండ్రులు చేసేటువంటి పితృకర్మలు మొదలై మాతృకర్మలు కాదు. కర్మ అంటే అర్థం ఇక్కడ చేసేటటువంటి వృత్తి, జీవనోపాధి. ఇది దానికి సరి అయినటువంటి భావం. కర్మ వేరు, కర్మ వేరును. మనిషి చేసేటువంటి పుణ్యపాపాల యొక్క ఫలితాన్ని అనుభవించడం అది కర్మ. ఇది కర్మ. ఇది అంటే చేసేటటువంటి జీవనోపాధి వృత్తి కర్మ. తర్వాత కీర్తి, దాని ద్వారా వచ్చేటటువంటి కీర్తి ప్రతిష్టలు. తర్వాత లాభస్థానం. ఇక్కడ లాభము, ఇక్కడ లాభస్థానానికి ఉండేటువంటి లక్షణం, నిజానికి ఇది పాపస్థానం, దీనికి ఉండేటువంటి లక్షణం ఏమిటంటే మనిషి తను సంపాదించినటువంటి ధనంలో దాన్ని ఆధారంగా చేసుకుని ఎంత సుఖాన్ని సంతోషాన్ని పొందుతాడు. లాభం యొక్క అప్రత్యేకత అది. ఈ లాభమే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఎంత జీవితం సుఖవంతం చేసుకుంటాడు. ప్రతి జీవితంలో ఒక రూపాయి సంపాదించినప్పుడు కనీసం దాంట్లో పదిహేను ఇరవై పైసలు అతడు ఆ దానికి సంబంధించిన భోగాలు అనుభవించిన అతడు అదృష్టవంతుడే. సంపాదించినటువంటి వాడు, కూడబెట్టినటువంటి వాడు ఖర్చు పెట్టలేడు, ఖర్చు అలవాటు పడ్డవాడు సంపాదించలేడు. ఇది మానవ జీవితం యొక్క సాధారణమైనటువంటి పరిస్థితి. అందుచేత ధనవంతుడి కొడుకు లోభియగు, లోభి కొడుకు త్యాగి చరించు అంటాడు. జత కూడబెట్టడం, దాన్ని త్యాగం చేయడం. తర్వాత వ్యయం. ఈ వ్యయమునకు సంబంధించి మనోవ్యధ, జీవితంలో ఏం పోగొట్టుకుంటామో అది. ఇక్కడ చిత్తభ్రమ తృతీయానికి, చిత్త క్లేశము షష్టమానికి, మనోవ్యధ వ్యయానికి, మానసిక సంబంధించినటువంటి బాధలకి మొదలైనటువంటి అంశములకు వ్యయము నుంచి ఈ మూడు స్థానములు పరిశీలించాలి. మూడు స్థానములకు సంబంధించినటువంటి ఆధిపత్య గ్రహములు, దాంట్లో స్థితమైనటువంటి గ్రహములు, ఇవి ఆ అంశములకు సంబంధించినటువంటి కారకత్వాలు అవుతాయి. అంచేత జాతక చక్ర విశ్లేషణ కష్టమవుతూ ఉంటుంది. దీంట్లో ఏ గ్రహము బలముగా ఉంది? ఇప్పుడు చిత్తక్లేశం అనేటువంటి దాన్ని తీసుకుందాం. ఇది తృతీయానికి కారకత్వం ఉంది, షష్టానికి కారకత్వం ఉంది, వ్యయానికి కారకత్వం ఉంది. దీంట్లో మనిషి పడేటటువంటి ఆ మానసికమైనటువంటి బాధలకి విశ్లేషించి చెప్పడానికి ఈ మూడింటిలో ఏ గ్రహం, కొన్ని గ్రహాలు బలహీనంగా ఉండొచ్చు, కొన్ని గ్రహాల మీద శుభదృష్టి ఉండొచ్చు, కొన్ని గ్రహాల మీద ఉండకపోవచ్చు. కొన్ని గ్రహాల మీద శుభదృష్టి ఉండినప్పటికీ మనిషి బాధలను అనుభవించవచ్చు. ఈ జాతక చక్రాన్ని చూసి మనుషులు ఏమనుకుంటారు, ఇగో శుభగ్రహం ఉంది అయినప్పటికీ నేను బాధలు కష్టాలు అనుభవిస్తున్నాను, దానికి కారణం ఏమిటి? ఇదిగో ఇదే. ఇలాగా ప్రశ్నలు కూడా అడిగారు, నా జాతకం అంతా బ్రహ్మాండంగా ఉంది, ఆ గ్రహాలను అనుకూలంగా ఉన్నా నాకు ఎందుకు కలుగుతుంది అని. కారకత్వాలు ఎంతవరకు చూస్తున్నారు వీళ్ళు? ఈ కారకత్వం రెండేసి మూడేసి కారకత్వాలు ఉన్నప్పుడు ఇప్పుడు ఉదాహరణకి తృతీయానికి సంబంధించి అది శుభగ్రహం అయి ఉండొచ్చు, దాని మీద శుభగ్రహ దృష్టి ఉండొచ్చు. అంచేత ఇక్కడ కళత్రపడ కానీ ఇక్కడ చిత్తభ్రమ కనిపించదు.
దీని ఆధారంగా షష్టమం చేసుకుంటే ఆ షష్టమంలో ఎక్కడో కనిపిస్తుంది, వ్యయంలో కనిపిస్తుంది. కారకత్వాలు ఉన్నప్పుడు ఇన్నింటిని జాగ్రత్తగా పరిశీలన చూసి కానీ విశ్లేషణ చేయడానికి కుదరదు. తర్వాత వివాహ నష్టము, ఇప్పుడు కళత్రాన్ని తీసుకుందాం. కళత్రానికి సంబంధించి ఇక్కడ దైన్యము, దీనత్వము, వివాహ నష్టము, అష్టమంలో కళత్రపీడ, సప్తమము కళత్రము, ఇన్ని అంశాలన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. కళత్రమునకు సంబంధించిన అంశంలో అది సుఖములు భోగములు అనుభవిస్తాడో, కళత్రం వల్ల పీడింపబడతాడో, ఆ కళత్రం వల్ల నష్టము, భార్యా నష్టము జరుగుతుందో, ఇవన్నీ కూడా సప్తమం నుంచి, అష్టమం నుంచి, వ్యయం నుంచి, ఈ మూడింటి నుంచి విశ్లేషణ చేసి చెప్పాలి ఒక్క అంశాన్ని గురించి. అందుకే జాతక చక్రంలో ప్రతి అంశాన్ని విశ్లేషించుకుంటూ వెళితే, ఈ అంశాలన్నీ పరిశీలించుకుంటూ వెళితే, అంతేకాదు రాశి చక్రంలో కాకుండా అంశ చక్రంలో పరిశీలించుకుంటూ వెళ్తే వీటిలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక నిర్ణయానికి రావడానికి ఎంత సమయం పడుతుంది. అలాగే విద్యను తీసుకుందాం. విద్యకు సంబంధించి ద్వితీయానికి కారకత్వం ఉంది, అలాగే విద్యకు సంబంధించి చతుర్థానికి కారకత్వం ఉంది, పంచమానికి సంబంధించినటువంటి పాండిత్యమునకు కారకత్వం ఉంది. ఇప్పుడు విద్య గుర్తింపుకి రాణింపుకి రావడం అనేటటువంటిది ఇది చతుర్థం నుంచి, తర్వాత పంచమం నుంచి, ద్వితీయము నుంచి చెప్పాలి. మూడు అంశాలు కాదు. కానీ ఈ విద్యకు సంబంధించిన అతనికి ఎంతవరకు పట్టకూడదు, ధనము సంపాదిస్తాడు, విత్తం, ఇది పంచమ నుంచి చెప్పాలి, ద్వితీయ నుంచి చెప్పాలి, దశమ నుంచి చెప్పాలి, ఏకాదశి నుంచి చెప్పాలి, నాలుగు స్థానాల నుంచి చెప్పాలి. దాన్ని విద్య చదివినటువంటి చదువు, ఆ చదువు ద్వారా వచ్చేటటువంటి సంపాదన ఏ రకంగా ఉంటుంది, ఇతనికి తృప్తిని సంతోషాన్ని ఇస్తుందా లేదా, సంపాదించడం వేరు. అంచేత ద్వితీయము చదువుకు సంబంధించి, ఈ చదువుకు సంబంధించినటువంటిదే విద్య చతుర్థము. దీనికి సంబంధించినటువంటి దాంట్లో నిష్ణాతులు కావడం పంచమం, దీనికి సంబంధించినటువంటి సంపాదన జీవనోపాధి పది, ఈ సంపాదించిన తర్వాత కూడా దానికి పూర్తిగా అతను అనుభవించడం పదకొండు లాభస్థానం. అంటే విద్యకి సంబంధించినటువంటి సంపాదన మొదటి అంశంలో ఈ ఐదు మానవ జీవిత కారకత్వ స్థానములకు సంబంధించినటువంటి విశ్లేషణ అయి ఉంటుంది. అందుచేతే ఇక్కడిది జాతక చక్రం చెప్పడం కష్టం అవుతుంటుంది. అందుచేత గ్రహ స్థితిని అనుసరించి మానవ జీవిత కారకత్వముల యొక్క విశ్లేషణ ఈ రకంగా చేస్తే జాతకం సంపూర్ణంగా చెప్పచ్చు. కానీ ఇంత ఓపిక మనిషికి ఎక్కడిది? ఇది.